అసలు ఉత్తరాంధ్రకు పట్టిన దరిద్రం జగన్ మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలు ఆటలాడుతున్నారు ఆడుతున్నారు ఉత్తరాంధ్రాని మూడు కుటుంబాలకు అప్పగించాడు ఒక కుటుంబం పేరు బొత్స ఇంకో కుటుంబం పేరు వైవి సుబ్బారెడ్డి మూడో కుటుంబం పేరు విజయసాయి రెడ్డి వీళ్ళు ముగ్గురు పంది కొక్కుల్లాగా ఈరోజు ఉత్తరాంధ్రమైన మడి మని వేధిస్తున్నారు మనమే చూసాం జగన్ కేసుల్లో నిందితుడు రాజ్యసభ సభ్యుడిప్పుడు అన్ని కేసులు ఏ ఉన్న వ్యక్తి వేదికమైన ఉన్న పెద్దలు అశోక్ గజపతి రాజు గారిని ఎలా అవమానించారో మనందరం చూసాం దశాబ్దాలుగా మానస ట్రస్ట్ అనేది కేవలం ఒక విజయనగరం జిల్లానే కాదు ఉత్తరాంధ్రకి ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశానికి అనేక సేవలు అందించే ట్రస్ట్ భారతదేశంలోని ఒక అద్భుతమైన ట్రస్ట్ మానస ట్రస్ట్ ఆ ట్రస్ట్ ని బలవంతంగా లాక్కునే దానికి ప్రయత్నించిన వ్యక్తి ఆ గడ్డం విజయసాయి రెడ్డి ఆ విజయసాయి రెడ్డికి సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తున్నా రెండే రెండు నెలల్లో నీ టైం అయిపోయింది మీరు చేసిన దానికి రెట్టింపు చేసి ఎందుకురా రా అశో గజపతి రాజు జోలికి ఫీలింగ్ తీసుకొచ్చే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను ఇంకా విజయనగరం జిల్లాకి ఈ జగన్ పాదయాత్రలో ఏ హామీలు ఇచ్చారు ఆయన్ని చెప్తా పోతే ఒక రోజంతా పడుతుంది కొన్ని ప్రధానమైన హామీలు ప్రజలకి గుర్తు చేస్తున్నా మొదటి హామీ భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి అన్నాడు చేయలేదు రామ్ రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి అన్నాడు చేయలేదు గోస్తాని చంపాతి నదుల్ని అనుసంధానం అన్నాడు చేశాడా చేశాడా రామ్ పెద్దగడ్డ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు చేశాడా చేశాడా ఇంకా పాలేరు నదిపై డ్యామ్ కూడా అన్నాడు చేయలేదు స్వర్ణముఖి చిత్తగడ్డపై బ్రిడ్జ్ అన్నాడు చేయలేదు ఉత్తరాంధ్ర పరిశ్రమలు అన్నాడు కాని తీసుకొస్తా అన్నాడు కాని ఆయన మొహం చూసి ఉన్న పరిస్థితి పరిశ్రమలే పారిపోయే పరిస్థితి ఈ రోజు అందరం చూస్తున్నాం అయ్యా ఫిష్ మార్కెట్ తీసుకొచ్చి ఫినిష్ ఆంధ్ర చేశాడు అక్కడ చేపలు కూడా అమ్మట్లేదు ఇప్పుడు వస్తున్నా వస్తున్నా బుక్ దగ్గర వస్తున్నా ఒక రెండు నిమిషాలు ఓపిక పెట్టు వస్తున్నా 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 విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలా రోడ్లు బ్రిడ్జ్లు సాగు తాగునీటి ప్రాజెక్టులు టూరిజం ప్రాజెక్టులు ఆనాడు భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం భూసేకరణ అనేక కార్యక్రమాలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ పట్టణంలో ఉన్న నిరుపేద కుటుంబాల కోసం ఎవరు ఊహించిన విధంగా టిట్కో ఇల్లు కూడా కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకా విజయనగరం జిల్లాని ఒక విద్యానగరంగా తీర్చిదిద్దిన కుటుంబం అశోక్ గజపతి రాజు గారి కుటుంబం నేను ఇప్పటికే చెప్పినట్లు మానస ట్రస్ట్ ద్వారా అనేక ఎడ్యుకేషన్ కాలేజీలైనా ఏర్పాటు చేశారు నిరుపేద కుటుంబాలకి ఆ ట్రస్ట్ అండగా నిలబడింది అశోక్ గజపతి రాజు గారి దగ్గర నుంచి తర్వాత మిసాలా గీత వర్క్ గీత గారి వరకు విజయనగరం జిల్లా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ ఆనాడు తాగునీటి సమస్యని శాశ్వతైన పరిష్కారం కోసం గోస్తాని చంపావతి నదుల నుంచి నీరు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఫ్లైఓవర్లు రైల్వే బ్రిడ్జ్లు ఏర్పాటు చేశాం డబల్ లైన్ రోడ్లు బైపాస్ రోడ్లు వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలు అదితి గారు చెప్పినట్లు మహారాజా హాస్పిటల్ని ఆనాడు మూడు వందల బెడ్లు కూడా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ పశువుల కోసం వైద్యశాల ఏర్పాటు చేశాం మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేశాం తిట్కో ఇల్లు కట్టాం ఇలా చెప్పుకుంటా పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ మీరేం చేశారు విజయనగరం నియోజకవర్గ ప్రజలు ఏం చేశారు పాలిచ్చే ఆవద్దని తన్నే దున్నపోతూ ప్రభుత్వాన్ని గెలిపించారు ఈరోజు మీరు చూస్తున్నారు ఇక్కడున్న సభ్యుడు స్వామి గారు స్వామి గారు ఏకంగా నియోజకవర్గాన్ని అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చేశారు అవినీతికి అవినీతి రాజుడు ఎవరని అడిగితే ఈరోజు ప్రతి ఇంట్లో ఇక్కడున్న ఎమ్మెల్యే గారు చెప్పే పేరు చెప్పే పరిస్థితి వాళ్ళ కుటుంబ సభ్యులు రియల్ ఎస్టేట్ పేరుతో నిరుపేద కుటుంబాలు భూమిని లాక్కుని దందాలు చేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం ఏకంగా ప్రభుత్వ భూమిని లాక్కుని పార్టీ ఆఫీసు కూడా కట్టారు సెంటు స్థలాల పేరుతో కుంభకోణం చేశారని చెప్పే కదా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడున్న మీ ఎమ్మెల్యే కూడా అది వదిలిపెట్ట పదిహేను లక్షలకి ఎకరం భూమి కొని ప్రభుత్వానికే ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి ఆయన అమ్మి డబ్బులు సంపాదించారు స్వామి గారు కూడా చెప్తున్నా రెండే రెండు లోపిక పట్టు స్వామి ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటా ఇంకా అడుగు కార్యకర్తల పైన కేసు పెట్టించాడు అశోక్ గజపతి రాజు గారి పైన మూడు కేసులు పెట్టిచ్చారు నాపైన వంద కేసులు పెట్టారని నాకు అర్థమవుతుంది ఓకే నేను వాళ్ళు రోజు తిడుతున్నాలే వాళ్ళకి పనిపాటు ఉండదు కేసులు నాపైన పెడతారు కానీ అశోక్ యశ్వథ్ రాజు గారు ఎప్పుడూ ఒక వ్యక్తిని ఎగతాలు చేస్తూ మాట్లాడాల నాకున్న అవగాహన వేరే మొదటిసారి ఉంటాను ఆయన అట్లా మాట్లాడారు ఈరోజు ఎందుకంటే ఆయనలో కూడా కోప ఆవేదన వచ్చింది ఏం తప్పు చేయకపోతే నాపైనే మూడు ఎఫ్ఐఆర్లు పెడితే ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో సామాన్యుడు పరిస్థితి ఎలా ఉంటుందని ఈరోజు ఏకంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఈస్ట్ గోదావరికి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు కలిసి ఈరోజు విజయనగరాన్ని గంజాకి అడ్డగా మార్చేశారు తల్లి మీరందరూ అప్రమత్తంగా ఉండాలి తల్లి గంజా అనేది ఒక వ్యక్తిని కాదు కదా కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తుంది నేను చంద్రగిరి నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక తల్లి నన్ను గెలిచింది ఆమెకి ముగ్గురు ఉన్నారు పెద్ద కూతుర్ని గంజాయికి బానిసలు చేసి వైకాపా నాయకులు ఆ చెల్లమ్మని శారీరకంగా వాడుకున్నారు ఆ రోజు ఆ తల్లి వచ్చి నన్ను కలిసి ఒకే ఒక అడిగింది అన్నా నాకు ఇంకొక ఇద్దరు ఉన్నారు ఈ పాపని గంజాయి మొత్తం నుంచి బయటికి తీసుకురావాలి నాకు సహాయం చేయండి ఆసుపత్రికి పంపించండి నేను బయటికి తీసుకొస్తాను మీరు ఒకవేళ సహాయం చేయలేకపోతే ఆమె నేను చంపేస్తాను ఎందుకంటే ఆమె వల్ల ఇంక ఇద్దరు కూతురు పాడవకూడదు అని అని ఆ మని చూడండి అమ్మ తూర్పుగోదావరి జిల్లా ఎక్కడ చిత్తూరు జిల్లా ఎక్కడ ఇక్కడ ఒక ఎమ్మెల్సీ ఒక పనికిమాల యథవ అనంతబాబు గంజాయి పండించి చిత్తూరు జిల్లాలో ఉన్న చెల్లమల్ని బానిసులుగా మార్చున్నారు తల్లి మీరందరూ అప్రమత్తంగా ఉండాలి తల్లి ఇప్పటికీ లక్షల కుటుంబాలు నాశనమైంది ఈ గంజాయి వల్ల రెండే రెండు నెలలు ఓపిక పట్టు తల్లి రెండే రెండు నెలలు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది తప్పనిసరిగా ఈ గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం ఇంక ఒక్క కుటుంబం నాశనవకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం నేను హామీస్తున్నా మీరు చూసారు ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎలా పరిపాలిస్తున్నారు గతంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఎలా పరిపాలించారు మీరు చూశారు అందుకే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఇక్కడ భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా అప్పుడే యుద్ధ ప్రాతిపదికంగా పోలవరం పనులు పూర్తి చేస్తాం పెద్దలు అశోక్ గజపతి రాజు గారు ఏదైతే చిన్నప్పుడు అందరూ మాట్లాడేవారు అన్నారో ఆ కళ నెరవేర్చే బాధ్యత మేము తీసుకుంటాం గోదావరి నీళ్ళని మన ప్రాంతాన్ని తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది అంతేకాదు భోగాపురం ఎయిర్పోర్ట్ని యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసి స్థానికులకే పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం మన ప్రాంతంలో క్యాన్సర్ వ్యాధి వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు మా అమ్మమ్మ పేరు పేరుపైన హైదరాబాద్లో ఒక క్యాన్సర్ హాస్పిటల్ నా ముద్దల మావయ్య బాలేబాబు గారు నడిపిస్తారు బ్రహ్మణి ఇప్పుడు బోర్డు బోర్డులో కూడా డైరెక్టర్గా ఉంది ఆమె నాకు చెప్పింది మొన్న ఎక్కువ శాతం మంది ఆంధ్రులే వస్తున్నారు చికిత్స పొందేదానికి రెండు నెలలు ప్రభుత్వం మారిన తర్వాత తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా హాస్పిటల్ ఏర్పాటు చేయాలని వాళ్ళు ఇప్పటికీ నిర్ణయం తీసుకున్నారు వాళ్ళే కాదు అటు టాటా ట్రస్ట్ ఉంది ఇటు మానస ట్రస్ట్ ఉంది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఉంటుంది తప్పనిసరిగా అన్ని జిల్లాలు కూడా క్యాన్సర్ హాస్పిటల్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు పార్టీ మారి వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడింది ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే భారతదేశంలో తెలుగుదేశ కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తల పార్టీ స్థాపించారో తెలియదు కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనకు ఒక నూతన ఉత్సాహం ఒక్క తరం కాదు కదా రెండు తరాలు కాదు కదా నాలుగు తరాలు మారినా కూడా ఆ పసుపు జెండా చూస్తేనే మనం పరిగెత్తే శక్తి మనలో ఉంది అందుకే రెండు వేల పద్నాలుగులో కార్యకర్తల కోసం కార్యకర్తల సంక్షేమం అనేది ఏర్పాటు చేశాం కార్యకర్తలకి ప్రమాద బీమా చేశాం ప్రమాదంలో చనిపోతే ఎవరు ప్రమేయం లేకుండా ఆ కుటుంబాలకి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ వందల ఇప్పటికి దాదాపు వంద కోట్ల రూపాయలు ఆర్థికంగా ఆ కుటుంబాలను ఆదుకున్నాం ఎవరైనా కార్యకర్తలు చనిపోయినా లేదా ఆర్థికంగా వాళ్ళ పిల్లల్ని చదివించలేకపోతే వాళ్ళ బిడ్డల్ని దత్తకు తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ నాకు అక్క చెల్లెలు లేరు అన్న తమ్ముడు లేరు కానీ అన్న ఎన్టీఆర్ అరవై లక్షల మంది అక్క చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చి వెళ్ళారు ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరికీ ఈ విషయం అశోక్ గారు గారు నచ్చపోవచ్చు నేను వాడే భాష క్షమించాలి గురువు గారు కానీ వాడాల్సి వస్తుంది ఏ ఏ అధికారులైతే ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో ఏ వైకాపా నాయకులైతే చట్టానుల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర పుస్తకంలో ఉంది వడ్డీ వడ్డీతో సహా ప్రతిది చెల్లించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను అసలు ఎర్ర బుక్ చూస్తే వాళ్ళకి ఇప్పుడు ఉచ్చబడుతుంది కోర్టుకి వెళ్ళారు తెలుసా నా పైన కోర్టుకి వెళ్ళారు లోకేష్ రో ప్రతి ఊరికి వెళ్ళినప్పుడు ఎర్రబుక్కు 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 అంటున్నాడు నాన్ బేలబుల్ వారెంట్ ఇష్యూ చేయండి ఆ లోకేష్ ని మేము అరెస్ట్ చేస్తా ఉంటున్నారు అరే ఎందుకే భయపడుతున్నారు ఇదిగో ఇక్కడ విజయనగరం నుంచి చెప్తున్నా నేనే నాడు తప్పు చేయలేదు నీతి నిజాయితీగా బతకాలని మా తాతగారు మా తండ్రి నాకు నేర్పించారు నేను ఏనాడు తప్పు చేయలేదు తప్పు చేయను అందుకే దమ్ము ధైర్యంగా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేశా నీలాగా పరదాలు కట్టుకుని తిరగాల్సిన అవసరం నాకు ఎప్పుడు ఉండదు అని ఏ సభాముఖంగా జగన్ కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా అన్న ఎన్టీఆర్ మన దేవుడు చంద్రబాబు గారు మన రాముడు కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు గురుగారు ఈ విషయంలో నేను ఎవరిని వదిలిపెట్టను నా పైన ఇరవై రెండు కేసులు పెట్టారు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు టు మర్డర్ కేసు పెట్టారు ఈరోజు గర్వంగా నేను తిరుగుతున్నాను దానికి కారణం ఒక్కటే ఈ పనికిమాల కేసులకు మనం భయపడతామా బామలకే భయపడిన కుటుంబం అన్నది ఈ కేసులకు మనం భయపడతామా మై డియర్ జగన్ భయం మా బయటలోనే లేదు ఒక భామ వచ్చిన అడిగింది మనవడా భయపడదు అనింది ఆ భామకు ఒకే ఒక మాట చెప్పా నేను తగ్గేదే లేదు ఉన్న జన సైనికులు కూడా గుర్తు పెట్టుకోవాలి ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించాలని జడ్జి గారు నిర్ణయించినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆనాడు ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు లోకేష్ నువ్వు ధైర్యంగా ఉండు ఒక అన్నగా నీకు అండగా నిలబడతాను అని ఆనాడే పవన్ అన్న ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే ఆయన విమాన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం రోడ్డు మార్గంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలని అని ప్రయత్నిస్తే మూడు గంటల సేపు బార్డర్లు ఆయన ఆపేశారు ఆనాడే ఆయన నిర్ణయించాడు ఈ సైకోని ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టాలని అందుకే అటు పక్కన జన సైనికులకి ఇటు పక్కన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నేను ఒకే ఒక పిలిపిస్తున్నా ఈ పేటిఎం బ్యాచ్కి పని పాటు ఉండదు ఐదు రూపాయలు కొడితే చాలు మన మధ్యనే చిచ్చు పెట్టేదానికి ప్రయత్నిస్తారు అందుకే అప్రమత్తంగా ఉండాలా వాళ్ళు చేసే దుష్ప్రచారం ఎవ్వరు నమ్మకూడదు ఫ్యాన్స్ రూపంలో ఈ రూపంలో వచ్చి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు అందరం అప్రమత్తం ఉండాలా అదే రేపు పడకూడదు ఇద్దరం కలిసి ఈ సైకోని తర్మి తరిమి కొట్టాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుతున్నా ఇంకా ఈ శంకరావు సభ ద్వారా ఇక్కడ ఉన్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ నేను ఒక పిలిపిస్తున్నాను మనందరం ప్రజల్లోకి ఇప్పుడు వెళ్ళాలి మీ అందరికీ ఒక బ్యాగ్ ఇచ్చాను ఆది గారు ఆ బ్యాగ్ ఇస్తారు ఒక్క నిమిషం తమ్ముడు ఇంకా అవ్వలేదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇలా మీ ఒక బ్యాగ్ ఇచ్చాం దాంట్లో ఇరవై ఐదు క్యాలెండర్లు చొప్పున ఇరవై ఐదు ఇరవై ఐదు బంచ్ చేసి మీకు ఇచ్చాం ఇలా పది మీ ఇంటికి ఇప్పుడు పంపిస్తాం అంటే ప్రతి క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుడికి పది ఇట్లా పది వస్తాయి అంటే టోటల్గా రెండు వందల యాభై క్యాలెండర్ ఇంకా కావాలంటే మెటీరియల్ ఇన్ఛార్జ్ గారు చెప్పండి తప్పనిసరిగా పంపిస్తాం వచ్చే ఐదు రోజుల్లో రెండు వందల యాభై గడపలకి ఈ క్యాలెండర్ చేర్పించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది సో ఇది మీరు చేర్చి చేర్పించాలి అదేవిధంగా మీకు ఈ కార్డు కూడా ఇచ్చాం ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ ఇంకో పక్కన మన ఇచ్చిన హామీలు ఇది మీరు జోబ్లో పెట్టుకోండి బంధువులు ఇంటికి వెళ్ళిన టీ షాప్లో ఆగి టీ తాగేదానికి టీ షాప్లో ఆగిన టిఫిన్ సెంటర్కి వెళ్ళిన పెట్రోల్ బంక్కి వెళ్ళిన అక్కడున్న ప్రజలకి మన ఇచ్చే ఆరు హామీలు చెప్పవలసిన బాధ్యత మీ పైన ఉంది ఇంకా సైకిల్ కూడా ఇచ్చాం ఆ సైకిల్ పెట్టుకుని తిరగవలసిన బాధ్యత మీ పైన ఉందని సభాముఖం తెలుపుతున్నా ఇంకా ఎండాకాలం కూడా మొదలైంది అందుకే పసుపు టోపీ కూడా ఇచ్చాం అది పెట్టుకుని తిరగవలసిందిగా మిమ్మల్ని అందరు నేను కోరుకుంటున్నాను గతంలో మనం బాధుడే బాధుడు ఇదేమి కర్మ మన రాష్ట్రానికి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాలు చేశాం దాన్ని టెక్నాలజీతో జోడించి చేసాం దానివల్ల ఎవరు బాగా చేశారు ఏ బూత్లో బాగా జరిగింది ఎక్కడ వెనకబడిందో నాకు తెలుసు ఇప్పుడు కూడా ఈ బాబు సూపర్ సిక్స్ టెక్నాలజీతో జోడించాం మీకు ట్రైనింగ్ అందిస్తాం తప్పనిసరిగా ప్రతి గడప దొక్కోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది ఎవరైతే వాళ్ళ బూత్లో బాగా చేస్తారో వాళ్ళనే గుర్తించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటానని ఈ సభాముఖ హామీ ఇస్తున్నా నా చుట్టూ దిరుగుతాం కాదు వేదికమైన నాయకుల చుట్టూ దిరుగుతాం కాదు ప్రజల చుట్టూ మీరు తిరగండి మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి నామినేటెడ్ పదవులు ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికి నేను హామీ ఇస్తున్నా సీనియర్లు గౌరవిస్తా జూనియర్ని గౌరవిస్తా కానీ పనిచేసే వాళ్ళనే నేను ఏనా నా ఆఫర్ ఒప్పుకుంటున్నారా నా ఆఫర్ స్వీకరిస్తున్నారా బాబు సూపర్ సిక్స్ ప్రతి గడపకి తీసుకెళ్తారా తీసుకెళ్తారా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉద్యమపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ అన్న నాయకత్వం అన్న నాయకత్వం జై బాలయా జై బాలయా జై హింద్ ఇప్పుడు అందరం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉంది దయచేసి అందరి నుంచి ప్రతిజ్ఞ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం ప్రతిజ్ఞ అని చెప్పిన తర్వాత మీ పేరు మీరు చెప్పి అనే నేను అని చెప్పాలి మీ చెయ్య గుండెల మీద పెట్టుకోవాలి నాగార్జున అనే నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీలు యొక్క ప్రయోజనాలు వివరిస్తాను ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారి కోసం ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలాగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను జై తెలుగుదేశం జై జనసేన జై చంద్రబాబు గారు జై లోకేష్ అన్న జై పవన్ కళ్యాణ్ గారు జై బాలయ్య బాబు గారు సైకో పోవాలి సైకో పోవాలి ఇంకా గట్టిగా సైకో పోవాలి You ready? <laughs>